One point five
అంటే రెగ్యులర్ నడిస్తే ఫార్టీ డేస్ మెయింటైన్ సార్. ఇప్పుడు ఈ పాకాలకు రెండు మోటార్లతో పాటు రంగా చెరువుకు మూడోది సపరేట్ ఉందా? ఈ ఈ బాబాది పంపు హౌస్ మాత్రం ప్యూర్లీ పాకాలకి రెండు మోటార్లు.
ఎస్పెషల్లీ పాకాలకు one point five T M C ఇచ్చేందుకు ఈ ప్లాన్ చేస్తాం. Acres water thirty thousand ఎకర్స్లో fifteen thousand acres Pakala plus interlinking of phase three facility పక్కా పంప్ హౌస్ కూడా ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దీంట్లో కనెక్షన్ దాన్ని చేరుకొని పెట్టబడుతుంది. దాంతో కూడా రెండు వేల పదిహేను వేల ఎకరాలు ఇంకొక ఏడు వేల ఎకరాలు రెండు వేల.
రిబుల్ టూ అంటే ఇది సెకండరీ నాకు ప్రైమరీ.
Accommodation
అప్పుడు ఫస్ట్ ఇచ్చిన మోడల్
first one thirty seven crores పూర్తిగా మాట్లాడుతున్నాను.
అదే తర్వాత మనం తర్వాత. ఈరోజు నర్సంపేట శాసనసభ్యులు గౌరవ దొంతి మాధవరెడ్డి గారి సూచన మేరకు సూచన మేరకు ఈరోజు ఈ దేవాదుల రామప్ప దగ్గరున్న ఈ పాకాల సరస్సుకు నీటిని అందించే పంపుల వద్దకు రావడం జరిగింది. దీనికి రావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, పాకాల సరస్సులో ఇరవై రెండు ఫీట్ల నీటి మట్టం ఇప్పుడు అక్కడ ఉంది. దాన్ని ఆయకట్టు తైబందిని నిర్దేశించే క్రమంలో ఎవరైతే నీటిపారుదల శాఖ పర్యవేక్షించే కన్సల్ట్ పాకాల ఈ గారు, డి గారు, వారి సంబంధిత సిబ్బంది, ఉద్యోగస్తులతో గౌరవ శాసనసభ్యుడు శాసనసభ్యులు గారు రెవెన్యూ సమక్షంలో, ఆర్డీఓ గారి రెవెన్యూ అధికారుల సమక్షంలో ఉమ్మడి మీటింగ్ను గడిచిన పదిహేను రోజుల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది క్యాంప్ కార్యాలయంలో. ఆ చేసిన క్రమంలో ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు నీటిపారుదల శాఖ అధికారులు అందించిన సమాచారం ప్రకారంగా గతంలో ఇచ్చిన పంట ప్రకారం సార్ ఈ విధమైన పరిస్థితి ఉంటుంది. దేవాదుల వాళ్ళు మాత్రం ఆ పంపింగ్ కనుక మోటార్లు కనుక నడిస్తే రెండు మోటార్లు పాకాలకు పైప్ లైన్ ద్వారా అందించే మోటార్లు కనుక నడిచినప్పుడు డైలీ మూడు వందల క్యూసెక్ల నీటు నీరు రావడం జరుగుతుంది సార్. దానివల్ల దానివల్ల వారు కనుక ఏదైతే ఈ పూర్తి ఆయకట్టుకు నీరు అందిస్తే చెరువులో ఉన్న నీటితోటి మాత్రం పూర్తి ఆయకట్టు పండడం కుదరదు. కానీ ఈ పంప్ లైన్ ద్వారా, పైప్ లైన్ ద్వారా, మోటార్ల ద్వారా కనుక మూడు వందల క్యూసెక్లు సుమారు నలభై రోజులు కనుక నిరాటంకంగా కనుక ఈ మోటార్లు కనుక నడిస్తే తప్పకుండా ఆ గ్యాప్ ఏదైతే వాటర్ ఉందో ఈ పంపింగ్ వాటర్ ద్వారా ఆ తైబందిని పూర్తిగా మనం పండివ్వడానికి వీలవుతుంది సార్ అని చెప్పి నీటిపారుదల శాఖ అధికారులు ఆ రోజు మాట్లాడడం జరిగింది. దానికంటే ముందుగానే గౌరవ శాసనసభ్యుడు శాసనసభ్యులు గారు అడిగినప్పుడు కన్సల్ట్ ఈ గారు డి గారు కూడా ఒకసారి ఈ దేవాదుల పంపింగ్ పర్యవేక్షణ చేసేది మా డిపార్ట్మెంట్ అయినా ఈ దేవాదుల పంపింగ్ మోటార్ల పర్యవేక్షణ సిఈ అంటే చీఫ్ ఇంజనీర్ గారు విజయభాస్కర్ సార్ గారే సార్, ములుగు చీఫ్ ఇంజనీర్ గారే. కాబట్టి వారితో మాట్లాడమని చెప్తే ఒకటికి పలుమార్లు గౌరవ శాసనసభ్యులు గారు విజయభాస్కర్ సార్తో కూడా మాట్లాడుకుంటూ ఈ యొక్క పంపులను స్టార్ట్ చేయమని చెప్తే ఆ రోజు స్టార్టింగ్లో సార్ తుపాకుల గూడెంలో ఉన్న ఇంటేక్ వెల్లో పంపు కనుక స్టార్ట్ అయితే అది బీంగ్ అనుపూర్లో పోస్తుంది, బీంగ్ అనుపూర్ నుండి పంపు స్టార్ట్ అయినప్పుడు రామప్పకు వస్తుంది. అప్పుడు రామప్ప నుండి మేము నీరు లిఫ్ట్ చేయడానికి పాకాలకు రావడానికి రెండు స్టేజీలు దాటొచ్చినాక మూడో స్టేజ్లో పాకాలకు నీరు ఇందపడడానికి వీలవుతుందని చెప్పి గారు చీఫ్ ఇంజనీర్ గారు చెప్పడం, అది మీరు తొందరగా స్టార్ట్ చేయండి అని చెప్పి గౌరవ శాసనసభ్యులు గారు వారిని కోరడం, కోరిన క్రమంలో వారం తర్వాత ఆ తుపాకులు కూడా పంపులు నడవడం, బీంగన్పూర్ కూడా నడవడం, మొన్న రీసెంట్లీగా ఆ రెండో తారీఖు నాడు ఇక్కడ రామప్పలోకి నీరు రావడం జరిగింది. మేము ఇరవై రోజుల తదుపరి గడిచిన తర్వాత ఇప్పటికైనా స్టార్ట్ చేయమని చెప్తే గౌరవ నీటిపారుదల శాఖ అధికారుల సూచన మేరకు మేము కూడా శాసనసభ్యులు గారి ద్వారా మా ద్వారా కూడా మేము ఈఎన్సీ గారితో ఇక్కడ ఉన్న డిఈ రవీందర్ రెడ్డి రవీందర్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం కూడా జరిగింది. వారు కూడా పాపం నీరు వచ్చిన మరుక్షణమే మోటార్లను కూడా స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేశాక ఏమైందంటే ఆ లీకేజ్ ఎక్కడైతే ఉందో ఈ త్రీ పాయింట్ ఫైవ్ సార్, అది లెంత్ ఎంత సార్, అది ఇప్పుడు three point five kilometre pipe line దగ్గర అది లీకేజ్ ఏర్పడడం జరిగింది. దాంతో నీరంతా కూడా ఆ మోటార్ల పైప్ లైన్ ద్వారా పాకాల వరకు రాలేకపోతుందని చెప్పి అవి మళ్ళీ నిలుపుదల చేసి వాళ్ళు పర్యవేక్షించినప్పుడు ఆ లీకేజ్ని గుర్తించడం జరిగింది. ఆ లీకేజ్ని అరెస్ట్ చేసే క్రమంలో ఏదైతే వెల్డింగ్ పెట్టాలి అంటే అది దాదాపుగా పెద్ద పైపులు ఐరన్తో కూడుకున్నది కాబట్టి ఆ వెల్డింగ్ ఉండాలంటే అందులో మిగిలిపోయిన వాటర్ ఏదైతే ఉందో దాన్ని డీవాటరింగ్ చేయడం కోసం, అంటే ఆ పైపులలో ఉన్న వాటర్ను తోడేయడం కోసం మళ్ళీ అడిషనల్ మిషనరీ మోటార్లను ట్రాక్టర్ల ద్వారా సాయం తీసుకొని నాలుగు రోజులుగా చేస్తున్నామని వారు అంటూ ఉంటే అసలు ఇదేంటి, గడిచిన ప్రభుత్వం గడిచిన శాసనసభ్యుడు పెద్ద సుదర్శన్ రెడ్డి గారు నేను నేను పైప్ లైన్ తెచ్చా, మోటార్ ఆన్ చేయగానే కొద్ది రోజులు నేను చెరువంతా నిండుతుంది, పూర్తి ఆయకట్టుకు మేము నీరు అందిస్తున్నాం అని చెప్పి ఆ రోజు గర్వంగా చెప్పడం జరిగింది. పలుమార్లు పూల వర్షాలు, తర్వాత పాలాభిషేకాలు, తర్వాత చాలా రకాలుగా చేస్తే రైట్ ఆశించిన మేము కూడా మా రైతాంగానికే లాభం జరుగుతూ ఉంది, నిజమే కావచ్చు, ఇది తొందరలోనే ఈ పని అవుతుంది, ఇప్పుడు కూడా మేము పూర్తి ఆయకట్టుకు మేము కూడా ఎందుకు ఇవ్వకూడదు, ఎందుకంటే రైతులకు మేలు జరుగుతుందని చెప్పి కూడా మేము కూడా ఆశించి చేయడం జరిగింది. ఆ రోజు గడిచిన సంవత్సరం రబీ తైబంది నిర్దేశించేటప్పుడు పాకాల సరస్సు నీటి మట్టం రబీ తైబందిని నిర్దేశించే ముందు ఆ రోజు ఇరవై ఆరు ఫీట్లుగా వాళ్ళు పరిగణలోకి తీసుకొని సరస్సు నీటి మట్టం ఉంటే ఆ రోజు ఈ యొక్క వాటర్ను మూడు వందల క్యూసెక్లు పోస్తూ ఉంటే ఎప్పుడైనా కూడా ఈ ఇన్బ్యాలెన్స్ను అందించవచ్చు చెప్పి ఆ రోజు నిర్ధారిస్తే ఆ రబీ తైబందిలోకి వీళ్ళకి వచ్చిన ప్రాబ్లం తాత్కాలిక మరమ్మతులు కానీ లేక మోటార్లు ఆగిపోవడం కానీ, ఎందుకంటే అది మిషనరీ ఐటమ్, మానవుది కాదు లేక డబ్బులది కాదు, కాబట్టి ఆ మిషనరీ ఎప్పుడు నడుస్తుందో ఎప్పుడు ఆగుతుందో కూడా ఎవరికి తెలియదు. కాబట్టి ఆ రోజే చెరువులో ఉన్న నీరు చివరి ఆయకట్టుకు కాలువలకు అందలేని పరిస్థితి వచ్చిన క్రమంలో దాదాపు చాలా సగం ఆయకట్టు ఓ దశలో పాలు పోసే దశ, ఈనే దశలో వరి పైర్లు ఉన్నప్పుడు నీళ్లు ఎండుతుందని చెప్పి చాలామంది కాలువలు సంగెం, తుంగబంధం, మాటు వీరారం, పస్నూరు, జాలుబంధం ఈ పూర్తి రాయకట్టు రైతాంగం కూడా ఇబ్బంది పడి గోసపడి రోడ్డెక్కుతున్న పరిస్థితులలో ఆ రోజు అకాల వర్షం, వరుణుడు వర్షం కురిపియడం వల్ల ఆ చివరి దశలో సుమారు ఒక పది నుంచి పదిహేను రోజుల నీటి తడి ఆ పంటకు అందడం, ఆ రోజు పంట రావడం చేతికి రావడం జరిగింది. కానీ ఇక్కడ మాకు భయం ఏంటంటే ఆ రోజు ఇరవై ఆరు ఫీట్లు ఉన్న నీటి మట్టం.